4 మాసాలు కూడా ఎవరైతే విష్ణు ప్రీతిగా నిత్యం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయడం, ఇష్టదేవత మంత్రానుష్ఠానాలు చేయడం వంటివన్నీ కూడా చేస్తూ ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని గడుపుతారో వారికి ఉండేటువంటి పాపాలన్నీ కూడా దగ్ధమై మోక్షం కలుగుతుందని చెప్పని ప్రతీతి. ఈ 4 మాసాల్లో ఉండేటువంటి ఏకాదశుల్లో తొలి ఏకాదశి ఇది కనుక దీనికి తొలి ఏకాదశి అనే పేరుంది. కానీ స్వామి నిద్రకు ఉపక్రమించేటువంటి కాలం కనుక దీనికి శయన ఏకాదశి, దేవశయన ఏకాదశి అనేటువంటి పేర్లు కూడా ఉన్నాయి. ఇది మొత్తం 3 రోజులు జరుపుకునేటువంటి పర్వదినం. ఈ రోజు పూర్ణోపవాసం ఉండటం, రాత్రికి జాగరణ చేయటం, ఆ రేపటి రోజున కూడా ఇవాల్టిలానే స్వామివారిని పూజించడం, రేపటి రోజున ద్వాదశి పాలన చేయటం, త్రయోదశి నాడు రకరకాలైనటువంటి వాద్యాలతోటి నృత్యములతోటి స్వామివారిని అలరించడం అనేటువంటిది చేయాలి. ఇలా చేయటం వలన సమస్తమైనటువంటి శుభాలు కూడా కలుగుతాయని చెప్పని ప్రతీతి. ఇలా 3 రోజులు చేయలేనటువంటి వారు కనీసం ఈ రోజన్నా నియమాలన్నీ పాటించుకోవడం మంచిది. ఉపవాసం ఉండటానికి శక్తి లేదు, మాకంత ఓపిక లేదు అనుకునేటువంటి అనారోగ్యంతో ఉండేటువంటి వారు, గర్భవతులైనటువంటి వారు, ఇలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏమీ కంగారు పడక్కర్లా. చక్కగా మీ పేరు మీద ఎవరికైనా సరే ఒక బ్రాహ్మడికి స్వయం పాకం దానంగా ఇచ్చినా కూడా అంత పుణ్యాన్ని పొందుతారు. ఇవాళ యోగ నిద్రలో ఉన్నట్టుగా ఉన్నటువంటి స్వామివారి యొక్క మూర్తిని, అంటే ఆదిశేషుని మీద పవలించినట్టుగా ఉన్నటువంటి మూర్తిని జాజి పూలతోటి, తామర పూలతోటి, తులసి దళాలతోటి అర్చించడం వలన సమస్తమైనటువంటి శుభాలు కూడా కలుగుతాయని చెప్పని ప్రతీతి. ఈ 4 మాసాలు కూడా విధిగా ఎవరైతే గనక ప్రతిరోజు కూడా, అంటే ఈ 4 మాసాల్లో ప్రతిరోజు కూడా పాలు, పెరుగు, మజ్జిగ వదిలేసి శ్రీమన్నారాయణ సేవిస్తూ ఉంటారో వారికి విష్ణు సాలోక్యం కలుగుతుందని చెప్పని ప్రతీతి. అలానే ఈ 4 మాసాలు ప్రతిరోజు కూడా 108 ప్రదక్షిణాలు గనక విష్ణుమూర్తికి చేస్తూ వచ్చినట్లయితే వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ 4 మాసాలు కూడా ప్రతిరోజు కూడా దేవాలయాన్ని శుభ్రం చేయడం అనేది ఒక నియమంగా పెట్టుకొని చేస్తూ వచ్చినట్లు కూడా వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ 4 మాసాలు కూడా ప్రతిరోజు కూడా ఏకభుక్త వ్రతాన్ని గనక ఆచరిస్తూ వచ్చినట్లయితే గనక వారికి నిత్యాగ్నిహోత్రం చేసినంత పుణ్యం కలుగుతుందని చెప్పని ప్రతీతి. అలానే చాతుర్మాస్యములుగా ఉన్నటువంటి ఈ 4 మాసాల్లో కూడా ఎవరైతే ప్రతినిత్యం కూడా విష్ణుమూర్తికి మనసారా నమస్కారం చేయడం అనేటువంటిది వందన సేవ చేస్తారో వారికి గోదానం చేసినంత పుణ్యం కలుగుతుందని చెప్పిన ప్రతీతి. ఇలా అనేకమైనటువంటివి చెప్పారు. కనుక యథాశక్తిగా ఈ 4 మాసాలు కూడా ప్రతినిత్యం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయండి, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పారాయణ చేయండి, లక్ష్మీనారాయణని సేవించండి, తరించండి. ఇవాళ రోజున పండరీపురంలో విశేషంగా సేవ చేస్తారు. ఒక్కొక్క క్షేత్రంలోనూ కూడా ఒక్కొక్క విశేషం ఉంటుంది. ఉదాహరణకి మనకి జగన్నాథుడి యొక్క క్షేత్రంలో రథయాత్ర ప్రధానమైతే గనక పండరీపురంలో ఈ తొలి ఏకాదశి నాడు వార్కారి ఉత్సవం చెప్పని చేస్తారు. కనుక లక్షలాది మందికి ఈ రోజున పండరీపురాన్ని చేరతారు. ఆ పండరీనాథుడి యొక్క వైభవాన్నంతా గడిచినటువంటి కొన్ని రోజుల నుంచి మనం తెలుసుకుంటూ వచ్చాం గనక ఈ రోజున ఆ పాండురంగ విఠల్ని స్మరిద్దాం, తరిద్దాం. అలాగేనమ్మా, ముందుగా ఈ వారం ఉన్నటువంటి గ్రహగతులను గమనిద్దాం. వృషభంలో శుక్రుడు, మిథునంలో రవి గురువులు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, అదే ప్రకారంగా మీనంలో శని, తుల, వృశ్చికం, ధనస్సు, మకర రాశిలో చంద్రుడి యొక్క సంచారం ఉంది. మరి ఇటువంటి ఈ గ్రహస్థితి మేషాది 12 రాశుల వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలను కలగజేయబోతోందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి.
మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఇంచుమించుగా ఈ వారం అంతా కూడా సానుకూలంగా సాగుతోంది అని చెప్పుకోవచ్చు. ఆర్థిక విషయాలు చూసుకున్నట్లయితే కనుక ఖర్చులు పెరుగుతున్నాయి, కానీ ఇవన్నీ కూడా ఉపయోగపడేటువంటి ఖర్చులుగా, బాధ్యతల నిమిత్తంగా అయ్యేటువంటి ఖర్చులుగా ఉంటాయి. నిరుద్యోగులు అయ్యేటువంటి వారు చేసేటువంటి ప్రయత్నాలు మరింతగా ఊపందుకుంటాయని చెప్పుకోవచ్చు. అయితే స్పెసిఫికేషన్స్ పెట్టుకోకుండా ఇట్లాంటి ఉద్యోగమే కావాలి, ఇంత జీతమే ఉండాలి, ఇట్లాంటివి ఏర్పాటు చేసుకోకుండా ఏదొస్తే దానికి అనుకూలంగా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయటం అనేది మంచిది. ఒక ముక్కలో చెప్పాలంటే గనక ఇక్కడ మేషరాశి వారికి ఈ వారం అంతా కూడా క్షణం తీరిక లేకుండా సాగుతోంది. ఆరోగ్యపరంగా చూసుకున్నప్పుడు మాత్రం కాస్త చికాకులు ఎక్కువగానే ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోక తప్పనటువంటి స్థితి ఏర్పడుతోంది. నా అని ఎవరినన్నా సరే నమ్మినట్లయితే గనక మోసపోవడానికి కూడా అవకాశాలు ఏర్పడుతున్నాయి. కోపం, ఆవేశం, చికాకు వీటిని అదుపులో పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజు శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించడం. వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ వారం ఇంచుమించుగా సానుకూలంగానే కాలం గడుస్తున్నది అని చెప్పుకోవచ్చు. ఆర్థిక విషయాలకు చాలా అనుకూలంగా ఉంది. మీకు రావాల్సినటువంటి ధనాన్ని రాబట్టుకునడానికి కానీ చేసే ప్రయత్నాలకు, పెట్టుబడుల మీద దృష్టిని సారించడానికి, కొనుగోళ్లు లేదా అమ్మకాలు వీటికి సంబంధించి లబ్ధిని పొందడానికి గాను చేసేటువంటి ప్రయత్నాలకు ఈ వారం ఉన్నటువంటి గ్రహ సంపత్తి చాలా చక్కగా సహకరిస్తోంది. ఆరోగ్యపరంగా చూసుకున్నప్పుడు పాత అనారోగ్యాలే కాస్త చికాకు పరుస్తాయి తప్ప కొత్తగా వచ్చేటువంటి ఇబ్బందులు అయితే మాత్రం ఏవి కూడా లేవు. ప్రయాణాలు లాభసాటిగా సాగుతున్నాయి. శుభ సమాచారాన్ని అందుకోగలుగుతారు. ఎంత శ్రమైనా పడతాను అనేటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. బెంచ్ మీద ఉన్నటువంటి వారికి ఊరట కలిగేటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. కొత్త ఇంటర్వ్యూలు కూడా మీరు అటెండ్ అవ్వడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. అయితే ఆర్డర్స్ కావచ్చు, అంటే మీకు జాయినింగ్ ఆర్డర్ లెటర్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా వచ్చే వారం చేరడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు ఆదివారం, సోమవారం, మంగళవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయటం. మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ వారం ఆర్థిక విషయాలు చాలా అనుకూలంగా కొనసాగుతున్నాయి. మీకు రావాల్సిన ధనమైనా, మీరు తీర్చవలసినటువంటి అప్పులైనా రెండింటికి కూడా కాలం అనుకూలంగా సాగుతోంది. పెట్టుబడుల విషయంలో కూడా ఒక క్లారిటీ అనేటువంటిది ఏర్పడుతుంది. శుభకార్య ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా కొనసాగుతున్నాయి. ఇంచుమించుగా ఈ వారం మీ మనసుకు నచ్చేటువంటి వ్యవహారంగానే కాలం అంతా కూడా సాగుతూ ఉంటుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఉపయోగపడడానికి కూడా అవకాశాలు అధికంగా ఉన్నాయని చెప్పని చెప్పుకోవచ్చు. అయితే మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి వారు మీ పక్కనే ఉంటారు కనుక వీరి విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తలు పాటించుకునేటువంటి ప్రయత్నం చేయండి. విదేశీయాన ప్రయత్నాలు కూడా సానుకూలంగా సాగుతున్నాయి. రిటైర్ అయిన తర్వాత నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేటువంటి వారు కూడా అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థులు కూడా సానుకూలమైనటువంటి స్థితిగతులే గోచరిస్తున్నాయి. ఖర్చులున్నా ఉపయోగపడేటువంటి ఖర్చులే ఉంటాయి. ఆర్థికంగా మాత్రం పెద్ద ఇబ్బందులు అయితే లేవు. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం శ్రీరామరక్ష స్తోత్రాన్ని పఠించడం.
కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఇంచుమించుగా కాలం కొంత ప్రతికూలంగా సాగుతున్నది అని చెప్పుకోవాలి. వార ప్రారంభం అంత అనుకూలంగా లేదు, వారాంతం అనుకూలంగా ఉంది. కనుక ఆది సోమ మంగళవారాల్లో మాత్రం అయినంత జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. బుధవారం తర్వాత నుంచి కూడా మీరు కోరుకునేటువంటి ఆర్థికమైనటువంటి వెసులుబాటు లభిస్తోంది, మానసిక ప్రశాంతత లభిస్తోంది, పనులు వేగాన్ని పుంజుకునడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా బుధవారం తర్వాత నుంచే కొంత సానుకూలతలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. మీరు కోరుకునేటువంటి సహాయ సహకారాలు కూడా అక్కడి నుంచే అంది వస్తాయి. కనుక ఈ వారం కొంత యావరేజ్ గా సాగుతోంది అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ గడిచినటువంటి వారం మీద చూసుకున్నప్పుడు మాత్రం కర్కాటక రాశి వారికి ఈ వారం కొంత అనుకూలంగా ఉంది. విడాకులు లాంటి విషయాల్లో కూడా ఒక క్లారిటీ రావడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ద్వితీయ వివాహ ప్రయత్నాలు ఇక్కడ ఊపందుకోవడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. వాహన యోగాన్ని కూడా గ్రహస్థితి సూచిస్తోంది. విద్యార్థులకు సామాన్యంగా ఉంటుంది. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం దుర్గా అమ్మవారిని పూజించడం. తదుపరి సింహరాశి. సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ వారం సాధారణమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అప్పిస్తే తిరిగి రాదు. తాకట్లు లాంటివి పెట్టినట్లయితే కనుక ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. మీరు కోరుకునేటువంటి ఆర్థిక సర్దుబాట్లు చేసుకోవడానికి గాను బాగా శ్రమించవలసినటువంటి స్థితిగతులు ఏర్పడుతున్నాయి. శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో కనిపెట్టడం అనేది కొంచెం కష్టంగా మారుతుంది. జీవిత భాగస్వామితో కూడా తరచుగా తగాదాలు ఏర్పడడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. అంతేకాక వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా పనివేళలు బాగా పెరగడానికి, మెంటల్ స్ట్రెస్ పెరగడానికి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఉపయోగం లేనటువంటి ప్రయాణాలు ఉంటాయి. అలసట బాగా ఎక్కువగా ఉంటుంది. వేరొక నిద్రాహారాలు కూడా కొంచెం తగ్గుముఖం పడతాయని చెప్పని చెప్పుకోవచ్చు. నష్టాలు లేకపోయినా కొంచెం కష్టంగా ఈ కాలం సాగుతోంది కనుక ఈ వారం ప్రధానమైనటువంటి కార్యక్రమాలకు కాస్త దూరంగా ఉంటూ రోజు వారి పనులకు ప్రాధాన్యతనివ్వటం అనేది మంచిది. ముఖ్యంగా ఇంట్లో ఉండేటువంటి వారితో మాట మాట పెరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోండి. పిల్లల విషయంలో కటువుగా కాకుండా కాస్త మృదువుగా ప్రవర్తించేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు ఆదివారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం, శివారాధన చేయడం. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ వారం సాధారణమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. మంచికి పోతే చెడు ఎదురైంది అనుకునేటువంటి విధంగా సంఘటనలు ఉంటున్నాయి. ఆర్థికంగా కొంత ఇబ్బంది పడేటువంటి కాలమే కనబడుతున్నది. అలాగే వ్యాపారస్తులైనటువంటి వారికి కూడా రొటేషన్స్ అనేటువంటివి కొంత నత్తనడకన సాగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులైనటువంటి వారికి కూడా ఒత్తిళ్లు పెరిగేటువంటి కాలం. మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి వారు కొంచెం తక్కువగా ఉంటారని చెప్పుకోవాలి. భార్యాభర్తల మధ్యలో కూడా కొంచెం క్లాషెస్ పెరగడానికి అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండాలి. వ్యయంలో ఉన్నటువంటి కుజకేతుల వలన ఆర్థిక ఒడిదుడుకులు కొంచెం ఎక్కువగానే ఉంటున్నాయి. ఆరోగ్యపరంగా కూడా కొంచెం సమస్యాత్మకంగా ఉండేటువంటి కాలం కనుక ఈ కాలాన్ని నిదానంగా నెట్టుకు రావడం అనేది కన్యారాశి వారికి మంచిది. ఒక ముక్కలో చెప్పాలంటే కన్యారాశి వారికి రోజువారీ పనులకు పరిమితమై ఎక్స్పెక్టేషన్స్ ఏవి పెట్టుకోకుండా ఉన్నట్లయితే ఇబ్బందులు రావండి. కనుక వీటి విషయాల్లో జాగ్రత్తలు పాటించుకునేటువంటి ప్రయత్నం చేయండి, సరిపోతుంది. కన్యారాశి వారికి ఈ వారం అనుకూలించేటువంటి రోజులు సోమవారం, మంగళవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసాని వీలైన ఎక్కువ సార్లు పాటించడం.
తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఇంచుమించుగా ఈ వారం అంతా కూడా సానుకూలంగానే సాగుతున్నది అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా చూసుకున్నప్పుడు ఖర్చులు ఉంటున్నాయి, కానీ ఉపయోగపడేటువంటి ఖర్చులు, మీరు ఇష్టపడి పెట్టేటువంటి ఖర్చులే ఉంటున్నాయి. రకరకాలైనటువంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి, స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ కాలం కొంత సానుకూలమైనటువంటి ఫలితాలనే సూచిస్తున్నది అని చెప్పుకోవాలి. శత్రువుల్ని జయించడం ఎలా, నన్ను నేను ఇంకా అభివృద్ధి పదంలోకి ఎలా తీసుకువెళ్ళాలి, కొత్త కోచింగ్స్ లో జాయిన్ అయినట్లయితే ఎలా ఉంటుంది, ఇట్లా ఆలోచించేటువంటి ప్రయత్నం చేస్తారు. చకచకా నిర్ణయాలు తీసుకుంటారు, వాటిని అమలుపరిచేటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. ఎవరు ఏమనుకున్నారు అనే దానికన్నా కూడా నా మనసుకు నచ్చినటువంటి విధంగా నేను ఉన్నానా లేదా అనే దానికి అధికమైనటువంటి ప్రాముఖ్యతనిస్తారు. అలానే నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా సానుకూల పడతాయని చెప్పుకోవచ్చు. అధికారులతో ఏమన్నా ఇబ్బందులు వస్తున్నట్లయితే అవి కూడా ఇక్కడ కాస్త తగ్గుముఖం పడడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. మొత్తం మీద పెద్దమైనటువంటి ఆటుపోట్లు అయితే మాత్రం తులారాశి వారికి లేవు. మానసిక చికాకు మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు ఆదివారం, బుధవారం, గురువారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం ఇష్టదైవాన్ని ఎర్రటి పూలతోటి పూజించడం, శివారాధన చేయడం. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు చికాకులతో మొదలైనటువంటి వారం కొంత అనుకూలమైనటువంటి ఫలితాలతో పూర్తవుతోంది అని చెప్పుకోవాలి. కొత్త ఛాలెంజెస్ అనేటువంటివి ఇక్కడ ఏర్పడతాయి. మీరు చేసేటువంటి చిన్న పనిని కూడా జాగ్రత్తగా చేయవలసినటువంటి కాలంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మీ మీద ఎదుటి వారి యొక్క ఫోకస్ ఎక్కువగా ఉంటుంది, దృష్టి దోషం ఎక్కువగా ఉంటుంది, శత్రుబలం కొంచెం పెరుగుతున్నటువంటి కాలం కనుక కొంచెం జాగ్రత్తలు పాటించుకోవడం అనేది మంచిది. అలానే ప్రయాణాల్లో కూడా అసౌకర్యాలు పెరగడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా ఎవరైతే గనక టీమ్స్ లో వర్క్ చేస్తున్నటువంటి వారు ఉన్నారో వారు తమ టీం లీడర్ నుంచి అనవసరమైనటువంటి రాద్ధాంతాలను ఎదుర్కోవడానికి గాను సిద్ధంగా ఉండవలసినటువంటి కాలంగా దీన్ని చెప్పుకోవచ్చు. అలానే జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాన్ని కూడా చక్కగా మీరు అందుకోగలుగుతారు. ఎక్కడ పెద్దమైనటువంటి చికాకులు లేకపోయినా నసగా ఉండేటువంటి కాలంగా మాత్రం దీన్ని చెప్పక తప్పదు. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు సోమవారం, మంగళవారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పాటించడం. దినదిన ప్రవర్ధమానంగా చక్కటి సిరి సంపదలను సొంతం చేసుకోవడానికి, ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడానికి గాను ఇప్పుడు నేను చెప్తున్నటువంటి పరిహారాన్ని అందరూ కూడా ఆనందంగా పాటించవచ్చు. చాలా తేలిక కూడా. ముఖ్యంగా వ్యాపారస్తులైనటువంటి వారికి ఈ పరిహారం బాగా యోగిస్తుంది. బుధవారం ఉన్నటువంటి రోజున అనుకోకుండా ఇంటి దగ్గరకు కానీ, లేకపోతే మీ వ్యాపార కేంద్రం దగ్గరకు కానీ, లేకపోతే మీరు ఎక్కడుంటే అక్కడ కానీ హిజ్రాలు గనక కనబడి మిమ్మల్ని డబ్బులు అడిగినట్లయితే మీకుగా మీరు వెళ్ళి కాదు, బుధవారం ఉండాలి, ఆ రోజు అనుకోకుండా హిజ్రాలు మీ దగ్గరికి రావాలి. వారిగా వారు మిమ్మల్ని డబ్బులు అడిగినట్లయితే గనక వారు సంతోషపడేటువంటి విధంగా డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఒక రూపాయి బిళ్ళ తీసుకోండి. వాళ్ళు సంతోషపడే విధంగా డబ్బులు ఇవ్వాలి, వాళ్ళ దగ్గర నుంచి అడిగి ఒక రూపాయి బిళ్ళ తీసుకోవాలి. ఈ 1 రూపీ కాయిన్ తీసుకోవాలి, మిగతా కాయిన్స్ అయితే పనిచేయవు. ఈ 1 రూపీ కాయిన్ తీసుకోండి. మీరు వ్యాపారస్తులైనటువంటి వారైతే గనక క్యాష్ బాక్స్ లో దాన్ని చక్కగా భద్రపరచుకోండి. ఒకవేళ మీరు వ్యాపారస్తులు కాదు, చక్కగా శాలరీ బేస్డ్ గా మీ యొక్క జాబ్స్ అన్ని కూడా ఉన్నాయి అనుకున్నట్లయితే 1 రూపీ కాయిన్ తీసుకెళ్ళి మీ ఇంట్లో ఉండేటువంటి బీరువాలో పెట్టుకోండి. ఇంకా అవకాశం ఉన్నట్లయితే కనుక పసుపు రంగులో ఉండేటువంటి పట్టు వస్త్రంలో కానీ, లేకపోతే ఎరుపు రంగులో ఉండేటువంటి పట్టు వస్త్రంలో కానీ చుట్టి పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. మరింత అనుకూలమైనటువంటి ఫలితాల్ని సొంతం చేసుకోగలరు.
ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ వారం ఇంచుమించుగా సానుకూలంగా సాగుతున్నదని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభ సమయం వచ్చిందా అనుకున్నట్టుగా శుభకార్యాలు సానుకూల పడడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. అన్నదమ్ముల మధ్యలో ఉన్నటువంటి తగాదాలు, విభేదాలు తొలగిపోవడానికి అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాన్ని కూడా సజావుగా సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. కొంచెం స్ట్రెస్ ఉన్నా అనుకూలమైనటువంటి ఫలితాన్ని అందుకోగలుగుతారు. అయితే సమయ పాలన విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు మీరు అనుకున్నటువంటి ప్రకారంగా ఆ పనులన్నీ కూడా ఎగ్జిక్యూట్ అవుతున్నాయా లేదా అనేటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించుకోవడం మాత్రం అవసరం. పొట్టకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమన్నా రావడానికి, దృష్టి దోషాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి కనుక వీటి విషయంలో జాగ్రత్తలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. పరిచయాలు ఉన్నా వాటిని ఉపయోగించుకోవడానికి మీరు అంతగా ఇష్టపడరు. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు ఆదివారం, బుధవారం, గురువారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం కాళభైరవాష్టకాన్ని పాటించడం. మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఇంచుమించుగా ఈ వారం అంతా కూడా సానుకూలంగానే సాగుతోంది. అష్టమంలో ఉన్నటువంటి కుజకేతువుల యొక్క కారణం చేత ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్యలో తగాదాలు ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. నూతనమైనటువంటి వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. ఇంటిని అందంగా అలంకరించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. పాత సమస్యలను తీర్చుకోవడానికి కొత్తమైనటువంటి పరిష్కార మార్గాలు కూడా లభిస్తాయని చెప్పని చెప్పుకోవచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు మరింతగా ముమ్మరం చేస్తారు. లేదా బెటర్ జాబ్స్ కోసం చేసే ప్రయత్నాలు మరింతగా ముమ్మరం చేస్తారు. విద్యార్థిని విద్యార్థులకు కూడా కాలం అనుకూలంగా ఉన్నదని చెప్పని చెప్పుకోవాలి. అలాగే ప్రతి అంశంలోనూ కూడా అంతో ఇంతో మేలు కలిగేటువంటి కాలంగానే మకర రాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు ఆదివారం, సోమవారం, మంగళవారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం సుబ్రహ్మణ్యాష్టకాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు పాటించడం. కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ముఖ్యంగా వ్యాపారస్తులైనటువంటి వారికి, రకరకాలైనటువంటి పెట్టుబడుల మీద దృష్టిని సారిస్తున్నటువంటి వారికి ఈ వారం చాలా చక్కగా సహకరిస్తున్నది అని చెప్పని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులైనటువంటి వారు కూడా అధికారులతో ఉన్నటువంటి ర్యాపో పెరగడానికి, నిరుద్యోగులైనటువంటి వారు ఇంటర్వ్యూలో సక్సెస్ అవ్వడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. పెట్టుబడులు కూడా లాభించడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. భార్యాభర్తలు ఇద్దరు కూడా అంటే మాకు ఒక స్పేస్ దొరకట్లేదు అనుకునేటువంటి వారికి ఒక ఏకాంతం అనేటువంటి లభించడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. ప్రేమలు కూడా ఫలిస్తాయని చెప్పుకోవాలి. సంతానానికి సంబంధించిన బాధ్యతలు కూడా నెరవేర్చుకున్నాం అనేటువంటి ఒక సంతృప్తి కూడా ఏర్పడుతుంది. మొత్తం మీద క్షణం తీరిక లేకుండా ఉంటారు. అలా అని చెప్పని ఎక్కడా కూడా మీరు ఇబ్బంది పడేటువంటి కాలంగా కూడా చెప్పడానికి లేదు. గ్యాస్ కావచ్చు, ఇండైజెషన్ కావచ్చు, నిద్రలేమి సమస్యలు కావచ్చు, ఇవి మాత్రం కాస్త బాధించడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించడం.
మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ వారం ఇంచుమించుగా సానుకూలంగానే కాలం గడుస్తోంది. పెద్దమైనటువంటి ఇబ్బందులు అసలు ఏవి కూడా లేవు. ఆదాయ వ్యయాలు రెండు కూడా సరి సమానంగా సాగుతున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా మధ్య మధ్యలో కాస్త ఒడిదుడుకులు ఏర్పడినప్పటికీ కూడా కాలం వాటిని సరిచేస్తూ ముందుకు మిమ్మల్ని నడిపిస్తుందని చెప్పని చెప్పవచ్చు. మీకు బాగా ఆప్తులైనటువంటి వారు, లేకపోతే ఎవరి సహాయాన్ని అయితే మీరు బాగా కోరుకుంటున్నారో వారు కాస్త మీకు దూరంగా ఉండటానికి అవకాశాలు ఇక్కడ గోచరిస్తున్నాయి. దీంట్లో ఎక్కడా కూడా ఇబ్బందులు అయితే మాత్రం లేవు. మీకు వారికి మధ్యలో ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు చెడిపోయేటువంటి స్థితి కూడా గోచరించట్లేదు. అగ్రిమెంట్ లాంటివి చేసుకునేటప్పుడు మాత్రం పెద్దవాళ్ళ యొక్క సలహాలు సూచనలు మేరకు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయడం అనేది మంచిది. భారీ రుణాలు తీసుకోవడానికి ఇవి కూడా బ్యాంకు రుణాలుగా ఉండటానికి అవకాశాలు అనేటువంటివి గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ వారం వరకు మాత్రం మీనరాశి వారికి అనుకూలంగా ఉంది. ఎటువంటి ముఖ్యమైనటువంటి పనులు ఉన్నా కూడా ఈ వారంలోనే వాటిని పూర్తి చేసుకునేటువంటి ప్రయత్నం చేయడం అనేది మంచిది. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసాని పఠించడం, ప్రతినిత్యం ఇష్టదైవాన్ని పసుపు రంగు పూలతోటి పూజించడం.